అమెరికా వెలుపల ఉత్పత్తయ్యే అన్ని రకాల స్మార్ట్ ఫోన్లపై 25% సుంకాన్ని విధించనున్నట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇప్పటికే ఐరోపా సమాఖ్య నుంచి దిగుమతయ్యే వస్తువులపై 50%, అమెరికా వెలుపల తయారయ్యే ఐఫోన్లపై 25% సుంకం వేయనున్నట్లు ట్రంప్ తెలిపారు. EUతో జరిగిన చర్చల్లో పురోగతి లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన ట్రంప్ ఐరోపా దేశాల నుంచి దిగుమతులపై జూన్ 1 నుంచి 50% సుంకాన్ని వసూలు చేయనున్నట్లు ప్రకటించారు. తనకు భౌగోళిక రాజకీయ ప్రత్యర్థి అయిన చైనా కంటే దీర్ఘకాల స్నేహబంధం కలిగిన ఐరోపా సమాఖ్యపై అధిక సుంకం విధించాలన్న ట్రంప్ నిర్ణయం ఆర్థిక నిపుణులను విస్మయానికి గురిచేస్తోంది. అటు భారత్ సహా ఇతర దేశాల్లో కాకుండా కేవలం అమెరికాలో తయారైన ఐఫోన్లు మాత్రమే అమెరికాలో విక్రయించాలని ఇప్పటికే ఆ సంస్థ అధినేత టిమ్ కుక్ ట్రంప్ స్పష్టం చేశారు. అలా కాని పక్షంలో యాపిల్ సంస్థ తమ ఉత్పత్తులపై 25% సుంకం చెల్లించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. తాజాగా ఈ నిర్ణయం ఒక్క యాపిల్కే కాదు, స్మార్ట్ ఫోన్ తయారీదారీ సంస్థలన్నింటికీ వర్తిస్తుందని ట్రూత్ సోషల్ మీడియా వేదికగా ట్రంప్ వెల్లడించారు.